Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కంప్యూటర్ వర్క్ మిషన్లో అయితే హెవీ వర్క్ వేస్తుందండి. ఇది హ్యాండ్ వచ్చేసి ఫుల్ వర్క్ అనమాట. బ్రైడల్ వర్క్ అని చెప్పొచ్చు, కానీ వీళ్ళు పెళ్లి వాళ్ళు ఏం కాదు, విడిగా వేయించుకుంటున్నారు అనమాట ఫుల్ వర్క్. ఇది హ్యాండ్ జాయింట్ చూసారా, పర్ఫెక్ట్గా పడింది. మనం పెద్ద మిషన్ మీద వేసామా చిన్న మిషన్ మీద వేసామా అని కూడా కనుక్కోలేరనమాట. ఇంకా దీనికి అవుట్లైనే గంటన్నర ఉందండి, ఓన్లీ అవుట్లైనే. చూసారా ఎంత హెవీ వర్క్. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అనమాట. కటింగ్ చేసి పెట్టాను, ఇది స్టిచ్చింగ్ చేయాలి. అండ్ మీకు ఇప్పుడు ఒక అంటే లేస్తో డిజైన్ చేశాను అనమాట. ఆ బ్లౌజ్ చూపిస్తాను. వీళ్ళైతే ఈరోజు అయితే నా భలే కోపం వచ్చిందండి. మాకు టూ అవర్స్లో కావాలి, మేము త్రీ డేస్ అయింది ఇచ్చి కుట్టలేదని అన్నారు. సరేలే ఇచ్చారు కదా అన్నట్లు వేరే వాళ్ళ బ్లౌజ్ ఆపి మరీ ఒక టూ అవర్స్లోనే కంప్లీట్ చేసి ఉంచాను. కానీ ఈవినింగ్ అయినా కూడా వీళ్ళు తీసుకెళ్ళడానికి రాలేదు. చూసారా, ఇదే మాట మనం అన్నా అంటే కోప్పడతారు, వాళ్ళైతే గబగబా మాట్లాడేస్తారనమాట. ఇలా ఉంటుంది స్టిచ్చింగ్ బిజినెస్. స్టిచ్చింగ్ బిజినెస్ అనేది మామూలు కాదండి, చాలా అనుభవంలోకి వస్తాయి దీనిలో దిగితే మాత్రం. చూసారా, ఇది ఓన్లీ మనం వెనకమాల బ్లౌజ్కి పైపింగ్తో డోరీ కడతాం కదా, అదే థ్రెడ్తో డోరీ వేస్తాం కదా, ఆ డోరీతోని డిజైన్ చేసాం అనమాట. బ్లా బాగుందా బ్లౌజ్? నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఇంకోటి మీకు ఇప్పుడు ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూపిస్తాను. దీనికి ఒక స్టోరీ ఉంది. అదేంటంటే, ఇది నేను ఫస్ట్ ఇదే కలర్ కాంబినేషన్, ఇదే బ్లౌజ్ పీస్ మీద సేమ్ కలర్ మీద ఇదే డిజైన్ వేసి వాట్సాప్ స్టేటస్లో పెట్టానండి. చూసి అది చూసి కస్టమర్ సేమ్ ఇలాంటిదే అదే కలర్ కాంబినేషన్స్తో కావాలని అడిగారు. అడిగితే వేశాను. నేను తర్వాత వాళ్ళని అడిగాను అనమాట, ఏంటి మీకు ఇట్లాంటిదే శారీ ఏమన్నా ఉందా అని. కాదంట, ఈ బ్లౌజ్ పీస్ తీసుకెళ్ళి దీనికి మ్యాచింగ్ శారీ కొనుక్కుంటారంట. చూసారా, మనం శారీస్కి మ్యాచింగ్ బ్లౌజెస్ వేసుకోవడం చూసాం, కానీ బ్లౌజ్ తీసుకెళ్ళి శారీ కొనుక్కోవడం ఇదే ఫస్ట్ టైం. కంప్యూటర్ వర్క్స్ ట్రెండింగ్లో ఉన్నాయని తెలుసు, కానీ మరీ ఇంత ట్రెండింగ్లో ఉన్నాయని తెలియదండి. అంటే శారీస్కి బ్లౌజెస్ వేయించుకోవడం నార్మల్, ఇట్లా బ్లౌజ్ తీసుకెళ్ళి శారీస్ కొనుక్కోవడం అంటే చూడండి ఎంత ట్రెండ్లో ఉన్నాయో. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది కూడా ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేయాలి. ఒకళ్ళవే సిక్స్ బ్లౌజెస్ అనమాట. ఇది స్టిచ్చింగ్ అయిపోయినాక చూపిస్తాను. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్.